ఈరోజు వాక్య ధ్యానం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీ 4:19. ప్రతి అవసరమును తీర్చే దేవుడు. పౌలు రోమా పట్టణంలో చెరసాలలో బంధించబడి ఉన్నాడు. ఈ విషయం తెలిసి ఫిలిప్పీ సంఘస్థులు పౌలునకు కొంత ఆర్థిక సహాయం ఎపఫ్రోదీతు అనే సహోదరుని ద్వారా అందజేశారు. తనకు సహాయం చేయాలని ఫిలిప్పీయులకు వచ్చిన ఆలోచనను పౌలు అభినందిస్తూ, మరోవైపు ప్రభు తనను ఉంచిన ప్రతి పరిస్థితిలో సంతృప్తి కలిగి జీవిస్తున్నానని చెప్పాడు. వారు యథార్థ హృదయంతో చేసిన సహాయం దేవుని దృష్టిలో ప్రియమైనదిగా ఉండాలని, వారి అవసరాలన్నీ దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు తీర్చాలని పౌలు అభిలాషించాడు. అలాగే క్రీస్తు యేసులో మన ప్రతి అక్కర దేవుడు తీర్చునుగాక. ప్రార్థన. దేవా, మా ఆశలను అదుపులో ఉంచుకుంటూ మా అవసరాలను మీ మహిమైశ్వర్యము చొప్పున తీర్చండి. ఆమేన్. నేటి సూక్తి: దేవుడు మన అవసరాలు తీరుస్తాడు, ఆశలు కాదు. మన అక్కరలు తీరుస్తాడు, ఆడంబరాలు కాదు.